అందరు బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే ఈ వీడియో ఫ్రెండ్స్, నేను ఒక ఇద్దరు గురించి మాట్లాడాలి అనుకుంటున్నాను. ఎవరంటే ఆ ఇద్దరు చెప్తాను. బిడ్డ కోసం కష్టపడి తప్పు, అది ఏ తప్పు అయినా కానీ తప్పు చేసే తల్లి గురించి, ఒక మగోడి వ్యామోహంలో పడి బిడ్డలను పట్టించుకోకుండా ఉండే ఆడదాని గురించి, వీళ్ళిద్దరి గురించి మాట్లాడాలనుకుంటున్నా. ఈరోజు బిడ్డ కోసం కష్టపడి ఏ తప్పు చేసినా సరే నా బిడ్డ కోసం అనుకునే ఆడమ్మాయి గురించి మాట్లాడదాము. రేపు నేను ఆ డీటెయిల్స్ కూడా మొత్తం చెప్తాను. అది మీ అందరికీ తెలిసిన అమ్మాయి. నేను కాకపోతే ఫోటో పెట్టొచ్చో లేదో కూడా నాకు తెలియదు. కానీ నేను ఆ అమ్మాయిని అడిగాను, ఇంకా ఆ అమ్మాయి నాకు రిప్లై ఏమి ఇవ్వలేదనమాట పెట్టమని. అయినా కానీ సరే నేను ఆ ఫోటో పెట్టి రేపు పెడతానమాట. రేపు ఫోటో పెట్టి నేను ఖచ్చితంగా చెప్తాను. నాకు తెలియక అడుగుతాను ఫ్రెండ్స్, ఇప్పుడు భర్త మంచోడు కాకనో, లేకపోతే తల్లిదండ్రులు లేరంట ఆ అమ్మాయి, తల్లిదండ్రులు లేకనో ఏదైనా సరే, ఇప్పుడు ఆ అమ్మాయి భర్త ఎంత హింస పెడితే బిడ్డలను తీసుకొని బయటకు వచ్చింది. ఆ అమ్మాయి బయటకు వచ్చి ఏదో ఆ అమ్మాయి తెలిసిన ఏదో చిన్న చిన్న ప్రోగ్రాలు ఏయో చేసుకుంటా ఆ అమ్మాయి బతుకు ఆ అమ్మాయి బతుకుతుంది. ఆ బిడ్డల కోసం ఇద్దరు మగపిల్లలు, ఆ బిడ్డలు కొద్దిగా పెద్దోళ్ళు అయ్యారు, 10th inter చదువుకునే పిల్లలు అయ్యారు. నిజంగా ఒక్క మగ మనిషి లేకుండా ఆడకూతురు బతకాలంటే ఎంత కష్టమో తెలుసా ఫ్రెండ్స్. అదిగాక హైదరాబాద్లో బతకాలంటే ఇంకా కష్టం. ఇంటి అద్దె ఏంటి, కరెంటు బిల్లు ఏంటి, పాల బిల్లు ఏంది, అసలు కూరగాయలు ఏంది. పల్లెటూరులో ఒక రేట్లుగా ఉంటాయి కూరగాయలు కానీ కరెంటు అసలుకి ఏదైనా సరే. హైదరాబాద్ అంటే అది మామూలు విషయం కాదు. చిన్న రూమ్ అయినా సరే 5,000 6,000 లేనిదైతే ఉండదు. అది ఎన్నో స్టేర్లు అయితేనే అట్టుంటుంది. ఇంకా మనకి ఏదన్నా బెడ్రూమ్ ఇల్లు కావాలంటే 15,000 20,000 లేనిది రాదు. రెంట్ల గురించి మీ అందరూ తెలిసిన విషయమే. కానీ ఆ అమ్మాయి చిన్న బిడ్డలను తీసుకొని హైదరాబాద్ ఆ పిల్లల కోసమే బతకటానికి వచ్చి తను ఎంతో కష్టపడి తప్పు చేస్తుందో మేలు. అలాంటి వాళ్ళు నిజంగా నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, తప్పు చేసినా తప్పేం లేదు, బిడ్డల కోసం ఆ అమ్మాయికి ఒళ్ళు బలిసి తప్పు చేయట్లేదు. ఎందుకంటే క్లియర్గా అగపడుతుంది అది. నేను రేపు ఆ అమ్మాయి ఎవరనేది కూడా నేను అదే ఆలోచిస్తున్నా, ఫోటో పెట్టాలా వద్దా అని. ఆ అమ్మాయి తప్పు చేసి బిడ్డలకు అన్నం పెట్టుకుంటుందన్న దేవుడు ఖచ్చితంగా ఆ అమ్మాయిని మెచ్చుతాడు ఫ్రెండ్స్. నిజంగా అసలు భయపడాల్సిన పనేం లేదు, తప్పు నేను చేస్తున్నానని ఫీల్ కావాల్సిన పనేం లేదు. అది అసలు నన్ను అడిగితే ఆ అమ్మాయికి నిజంగా రెండు చేతులు వేసి దండం పెట్టవచ్చు. బిడ్డ కోసమే కదా, ఎవరి కోసమో కాదు, బిడ్డల కోసం, మన కడుపును పుట్టిన బిడ్డల కోసం, మనం కని పెంచిన బిడ్డల కోసం. భర్త మంచోడు కాకపోతే ఏ ఆడకూతురైనా చేసే పని అది. ఫస్ట్ ఆ బిడ్డలను పెట్టుకొని పనులకి వెళ్ళలేదు, ఎవరు పని ఇవ్వరు. కొంతమంది అంటారు, ఆ పని చేసే బదులు అడుక్కొనైనా తినొచ్చు కదమ్మా అంటారు. నేను వాళ్ళకి చెప్తున్నాను, అడుక్కొని తినొచ్చు, కానీ ఇప్పుడు మనం ఎక్కడికన్నా ఊళ్ళకి వెళ్ళేటప్పుడు చిన్న బిడ్డను పెట్టుకొని సిగ్నల్ దగ్గర కానీ లేకపోతే ఇంకెక్కడన్నా కానీ అడుక్కుంటుంటారు పిల్లల్ని అడ్డం పెట్టుకొని. చూసారు మీరు అందరూ చూసే ఉంటారులే. వాళ్ళని ఏమంటాము, చూడు ఆ చిన్న పిల్లల్ని అడ్డం పెట్టుకొని అట్ట అడుక్కుంటుంది, అది ఏంది దానికి వేసేదని అంటాం. వాళ్ళు పనికి వెళ్ళటానికి కుదరక ఆ బిడ్డను పెట్టుకొని పనికి వెళ్ళాలంటే ఎవరు పనికి ఇవ్వక పనులు ఇవ్వరు. ఆ చిన్నపిల్లని పెట్టుకొని ఏమేం చేసిద్దిలే పని అని. సరే పక్కన ఎవరినన్నా నమ్మి బిడ్డను వదిలిపెట్టి పోదామన్నా వెళ్ళలేరు, వాళ్ళకి వెనక ముందు ఎవరు లేకపోవచ్చు. అలాంటి ఇదిలో ఉన్నప్పుడు ఆ అమ్మాయిని ఇప్పుడు 10 మంది అట్ట చూస్తారు కదా సిగ్నల్ దగ్గర అడుక్కుంటా బిడ్డలను పెట్టుకున్నట్టుంటే, ఏం రోగమా, పని చేసుకోవచ్చుగా, పసిబిడ్డను చూడు ఎండలో పెట్టుకొని ఎక్కడ దాకా ఎందుకు, నేనే అంటానండి ఏమైనా రోగమా, పని చేసుకోవచ్చుగా, <clears throat> పసిబిడ్డలను పెట్టుకొని ఎందుకు అట్ట అడుక్కోవటం అని. కానీ అదే ఆ అమ్మాయి నాలుగు గోడల మధ్య తప్పు చేసి దాని బిడ్డను పక్కన బండేసుకొని తప్పు చేసైనా బిడ్డకు పెట్టుకోవచ్చు. అప్పుడు 40 మంది చూసేది నలుగురు కూడా చూడలేరు ఆ అమ్మాయిని. అర్థమైందా? అట్ట కూడా చేసి తన బిడ్డను తను చేసుకోవచ్చు. అది తప్పు ఒప్పు అనేది వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది అసలుకి ఎట్ట చూస్తున్నారంటే, కొంతమంది ఆడోళ్ళని మగోళ్ళైనా సాటి ఆడోళ్ళైనా నీచంగా చూస్తున్నారు. ఇంకొంతమంది ఆడోళ్ళు ఉంటారు, అబ్బో అడ్డంగా, నిజంగా నేను చెప్తున్నా, బలిసి కొట్టుకునే ఆడోళ్ళు కూడా ఉన్నారు. అసలుకి ఈ అమ్మాయి ఎంత కష్టపడుతుందో బిడ్డల కోసం, ఏడుచుకుంటుంది. వాళ్ళ నాన్న దగ్గర నుంచి నేను తీసుకొచ్చాను కాబట్టి నా బిడ్డలు పైలోకి రావాలి అని చెప్పేసి అని ఎంతో కష్టపడుతుంది ఆ బిడ్డల కోసం అయ్యి. అసలు ఎంత బాధపడుతుందంటే నిజంగా ఫ్రెండ్స్, నిజంగా అమ్మాయికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టవచ్చు. నేను అలాంటి వాళ్ళని ఎప్పుడూ నేను తప్పుగా మాట్లాడను, ఎందుకంటే ఆ బాధ అనేది ఒక ఆడదానికి తెలుసు. కానీ కొంతమంది పెద్దోళ్ళు ఎందుకు పెట్టారో కానీ ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టు ఉంటారు. ఆడోళ్ళకి ఆడోళ్ళే శత్రువులు ఉన్నారు, లేకుండా అయితే లేరు. కొంతమంది ఎంత బేవర్సమ్ముండలు ఉన్నారంటే అంత బేవర్సమ్ముండలు ఉన్నారు. నేను ఈ అమ్మాయిని అయితే నిజంగా రెండు చేతులు ఎత్తి దండం పెట్ట, ఈ అమ్మాయే కాదు ఇలాంటి తల్లులకి ఎవరికైనా ఇలా అగసాట్లు పడే ఆడపిల్లలకి రెండు చేతులు ఎత్తి దండం పెట్టవచ్చు. ఏమండి, తప్పు చేసుకుంటే పని చేసుకుంటే తప్పేం కాదండి. ఆ అమ్మాయి డ్యాన్స్ ప్రోగ్రాలకి వెళ్ళి ఈవెంట్లకి వెళ్ళి ఆ బిడ్డల కోసం ఇంటద్దె కోసం తింటుందో తింటలేదో దేవుడు తెలియాలి బాబు. మగ మనిషి లేకపోతే ఆడ మనిషి ఇంటద్దె కట్టుకొని తినాలంటే మామూలు విషయం కాదు తెలుసా. అది ఎంత కష్టం అసలు మీకు ఇంకా తెలియట్లేదు. అది కొంతమందిని తుస్కారంగా మాట్లాడుతున్నారు, అందుకని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అసలుకి ఎంత ఇదిగానో. ఇంకోటి ఏందో చెప్పనా, బిడ్డలు కూడా కొంతమంది తల్లుల్ని అర్థం చేసుకుంటారు. మా అమ్మ ఇంత కష్టపడి ఇంత చేస్తుందని. వాళ్ళ పెద్ద అబ్బాయి కూడా అదే అర్థం చేసుకొని ఏదన్నా పనికి వెళ్తానమ్మా నేను అని అంటున్నాడంట. వెళ్తే మంచిదేను, అది తప్పేం కాదు. కాకపోతే ఏంటంటే ఆ అమ్మాయి కోరిక ఏంటంటే పిల్లల్ని చదివించుకోవాలి అని చెప్పేసి నా అమ్మాయి కోరిక. ఇంతకుముందు నేను అంటే మన వీడియోలో కాదండి, వేరే వీడియోలో నేను చూశాను. అంత సోమత లేనప్పుడు ఏమైందో పిల్లలను చదివించుకోకపోతే మాత్రం అని అన్నారు. అసలుకి ఆ టన్నోళ్ళకైతే పళ్ళు రాలిపోవాలన్నమాట. నా ఉద్దేశంలో అయితే నేను అదే చెప్తాను. మనం బతికిన బతికే మన బిడ్డలు బతకూడదండి బాబు. మనం అడుక్కొనైనా సరే, అవసరమైతే ఒక తప్పు చేసైనా సరే బిడ్డలను చదివించుకోవాలండి. రేపు మనం పడ్డట్టే మన పిల్లలు ఎందుకండి అగసాట్లు పడేది? అది చాలా రాంగ్ మీరు ఆలోచించటం, మీరు మాట్లాడటం కూడా. మనం అగసాట్లు పడుతున్నామని చెప్పేసి అని మన జీవితం మనతో అయిపోవాలి. మన బిడ్డలైనా చదువుకొని బాగుండాలి. ఆ రోజుల్లో మనం చదివించేవాళ్ళు లేరు. అప్పుడు పూటకు కూడా కూటికి లేని వాళ్ళు ఉన్నారనమాట. అందుకని చెప్పేసి అని బిడ్డలను చదివించుకోవాలి. కానీ ఇప్పుడు బిడ్డలు చదువుకోవాలని కోరుకునే తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. దానికి దానికి ఏలెత్తల్లా తప్పు చేసి ఆమె అట్ట చేస్తుంది ఇట్ట చేస్తుంది అని మీకు చేతనైతే ఒక సహాయం చేయండి అబ్బా, చేత కాకపోతే సైలెంట్గా ఉండండి. అంతేగాని బాగా బతికే వాళ్ళని ఎందుకబ్బా ఏలెత్తల్లా చూపిస్తారు? నిజాయితీగా ఎవరు లేరు. నన్ను అడిగితే దేవుళ్ళో కూడా అంత నిజాయితీగా ఉన్నారా చెప్పండి? మీరే అంటున్నారు కదా. నేను మొన్న శివయ్యను దాన్ని పూజిస్తానంటే ఆయనకి ఇద్దరు భార్యలు ముగ్గురు భార్యలు అని చెప్పేసి నాకు ఎవరో ఒక మగ మనిషి ఆడ మనిషి తెలియదు కామెంట్ పెట్టారు. మరి దేవుళ్ళలోనే నిజాయితీగా లేరని మీరే అంటున్నారు, మనుషుల్లో మాత్రం ఎక్కడ నిజాయితీగా ఉంటారు చెప్పండి? మాటలు ఎందుకండి అట్ట మాట్లాడతారు? ఆ అమ్మాయి క్లియర్గా చెప్తుంది కదా, ఇంటర్వ్యూలో కూడా క్లియర్గా చెప్పింది, నేను చేసిన నా బిడ్డేనండి నాకు అని చెప్పేసి అని. ఏ తల్లైనా కోరుకునేది అదేనండి, బిడ్డే. అది తల్లి అగసాట్లు పడ్డా, ఒక తప్పు తల వంచినా బిడ్డ కోసమే, ఆ బిడ్డ బాగుండాలని, ఆ బిడ్డ సంతోషంగా ఉండాలని. రేపు వాడు చూస్తాడా చూడ్డంటే పక్కన పెట్టండి, వాడు రేపు చూస్తాడో సస్తాడో లేకపోతే మనల్ని చంపుతాడో అవన్నీ పక్కన పెట్టేస్తే మనం అట్ట ఆలోచిస్తే పిల్లల్ని సాకలేం. సాగుతాం మనం పిల్లల్ని. వాడమ్మో ఈ రూపాయి వాడి ఖర్చు పెడితే వాడు నన్ను రేపు చూస్తాడో చూడని మనం అట్ట.